హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, ఈరోజు మేము ఏం తెచ్చినామో ఒకసారి మీకు చూపిస్తామండి. ఇది ఒక సర్ప్రైజ్. ఏముంటాయని అనుకుంటున్నారు మీరు? ఇవి ఫ్రూట్సే అండి. ఇప్పుడు ఈ సీజన్లో దొరికే ఫ్రూట్స్ అండి. అవి ఏంటంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. వావ్, బుట్ట నిండా తీసుకున్నామండి. ఇవి సీతాఫలం అండి. ఇవి ఫ్రెష్వి, మామూలుగా ఇంకా గట్టిగా ఉన్నాయి చూడండి. ఇవి ఇంకా 2 డేస్ ఉన్నా కూడా ఏం పర్వాలేదు. అంటే మేము బుట్ట బుట్ట ఎందుకు తీసుకున్నామంటే ఇవి కొంచెం మాకు బాగా ఇష్టము, అందుకోసమని ఇవి డోన్ నుంచి తెప్పించుకున్నామండి. అంటే ఇవి అప్పటికప్పుడు చెట్లకు తెంపుకొని వచ్చినారండి. అంటే మేము అక్కడ తెంపే వాళ్ళతోటి ఒక గంప పండ్లు తెంపించుకున్నాము. తెంపించుకొని తెచ్చుకున్నాము ఇక్కడికి డబ్బులు ఇచ్చి. మామూలుగా డబ్బులు బాక్స్కు డబ్బులు ఎట్లా తీసుకుంటారో అట్లా తీసుకున్నారండి. అక్కడ నుంచి తెప్పించుకొని ఇవైతే ఫ్రెష్వి, ఇంకా ఇవి మాగలేదు, ఇంకా ఒక 2 డేస్ పడుతుంది. ఎందుకంటే మనము అన్నీ ఒకటేసారి మాగితే తినలేము కదా, మాగినట్టు మాగినట్టు తింటుండొచ్చు అనేసి కొన్ని కొన్ని ఈ రోజుకు రేపటికి సరిపోయేటివి, కొన్ని ఇంకా 2 డేస్ పట్టేటివి తెప్పించుకున్నామండి. చూడండి, అన్ని ఇప్పుడు తీసి కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, కొన్ని లావు లావుటివి ఉన్నాయి. అన్ని సపరేట్ సపరేట్ చేస్తాను. మాగినట్టు ఉంటే అవి పక్కకు పెట్టేసుకుంటే అవి తింటూ ఉంటే మిగతావి మాగుతూ ఉంటాయి. ఇప్పుడైతే అన్ని తీసి బయట పెట్టేస్తాను. ఇదిగోండి, అన్ని తీసి పక్కకు పెట్టేస్తా. మరీ పచ్చి పచ్చిగా ఉండేటివి అవి ఒక పక్కకు పెడతా, మాగినటివి ఒక సైడ్ పెడతా. ఇవి ఈ రోజు తెప్పించినామండి, ఫ్రెష్గా ఉన్నాయి. మాకు ఈ పళ్ళు అంటే చాలా ఇష్టము. ఇవి మామూలుగా ఈ సీజన్లోనే కదా దొరికేది. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో ఖచ్చితంగా తినేసేయాలండి. మనకు మళ్ళీ తినాలనుకున్నప్పుడు ఇవి దొరకవు కదా, అందుకోసమని ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఆ సీజన్లో ఖచ్చితంగా తినాలి. అట్లా తింటేనే హెల్త్కు మంచిది. తర్వాత మనకు కూడా ఈ ఫ్రూట్స్ ఈ సీజన్లో దొరుకుతాయి తిన్నామనేది ఉంటుంది మనకు కూడా. చూడండి ఎంత బాగున్నాయో, చాలా ఫ్రెష్ కాయలండి. చెట్టు మీద తెంపినారు, ఈ రోజు తెంపినారు, ఈ రోజే తెచ్చుకున్నాము. ఇదిగోండి, అన్ని దేనికి దేనికి పక్కన పెట్టేసుకున్నాను, మాగినేటివి పచ్చివి. మామూలుగా ఇవి మా సైడ్ అయితే ఇది సీతాఫలం అంటారు కదా, కస్టర్డ్ యాపిల్. మామూలుగా అయితే మా సైడ్ మా జిల్లాలో దీన్ని సీతారామ ఫలం అని కూడా అంటారు. అంటే డోన్ సైడ్ ఇది సీతారామ ఫలం అని పిలుస్తారు ఈ పండును. కొన్ని చోట్ల కొన్ని కొన్ని రకాలుగా పిలుస్తారు. మేమైతే సీతాఫలం అంటాం, కానీ మా సైడ్ మాత్రం కొన్ని, మా జిల్లాలో మాత్రం కొన్ని చోట్ల అలా పిలుస్తారు. ఇది చాలా మంచిదండి హెల్త్కు. దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, తర్వాత B6 ఉంటుంది. తర్వాత ఇది ఇది ప్రతిరోజు తినడం వల్ల మన కళ్ళకు మంచిది. చాలా ఇవి క్యాన్సర్ రాకుండా కూడా నివారిస్తుందంట అండి ఈ పండు. ఇది కాల్షియం అధికంగా ఉంటుందంట ఈ పండు. అందుకోసమని మనము ఇవి ఎక్కువ ఈ చలికాలం స్టార్ట్ అయినప్పటి నుంచి దొరుకుతాయి కదా, అందుకోసమని మనకు ఈ సీజన్లో దొరికినప్పుడు మాత్రం ఈ ఫ్రూట్ను కంపల్సరిగా తినండి. ఎందుకంటే మనకు మామూలు అప్పుడు తినడానికి దొరకవు కదా, అందుకోసమని ఈ సీజన్లో దొరికే ఫ్రూట్స్ను ఖచ్చితంగా తినాలి. ఇది హార్ట్ కూడా చాలా మంచిదండి, హార్ట్ అటాక్ రాకుండా కూడా చేస్తుందంట. ఇవన్నీ నేను చెప్తున్నట్టు కాదు, మామూలుగా శాస్త్రవేత్తలు మన దాంట్లో ఉండేదాన్ని బట్టి నేను అంటే మేము తినాలనుకున్నప్పుడు ఏ ఏ పళ్ళు ఏ ఏ ఉపయోగాలు ఉంటాయో ఎక్కువ చూస్తుంటామండి. తర్వాత ఇంకేమంటే ఇది మామూలుగా ఇది మనం పచ్చిగా ఉన్నప్పుడైతే ఇది తినడానికి పనికిరాదండి. ఇది మాగిన తర్వాతనే తినడానికి పనికి వస్తుంది. కొన్ని పళ్ళు ఇప్పుడు మనము అరటి పండు అట్లాంటివి కొంచెం పచ్చిగా ఉన్నా తినగలం, కానీ ఈ పండును మాత్రం మనం కొద్దిగా పచ్చిగా ఉన్నా కూడా తినలేమండి. ఇది కేవలం మాగిన తర్వాతనే తినేది. దీని ఆకు కూడా చాలా ఉపయోగం అండి. మామూలుగా దీని ఆకు కూడా మనం పన్ను నొప్పి ఉంటే కనుక అది ఆకును కూడా దంచి పెడుతుంటారు. అందుకోసమని ఇది ఆకుతో సహా మనకు చాలా ఉపయోగము ఈ ఫ్రూట్ మాత్రం. ఇప్పుడైతే ఈ ఫ్రూట్స్ మాత్రం అన్ని తీసి పెట్టేస్తున్నాను. ఎందుకంటే కొన్ని సన్నవి ఉన్నాయి, కొన్ని లావుటివి ఉన్నాయి. మామూలుగా ఇవి చలికాలం ఒక్కటే ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి కాబట్టి ఈ సీజన్లో దొరికినప్పుడు మాత్రం మిస్ చేసుకోవద్దండి, కంపల్సరీగా తినండి. ఇవి మామూలుగా ఎక్కడైనా బతుకుతాయండి ఈ చెట్లు. కొండల్లో అసలు నీళ్లు ఉండవు కదా, చెట్టుకు అసలు ఆకు కిందంతా ఇవే ఉంటాయండి. విపరీతమైన కాపు కాస్తాయి ఇవి. మనం కూడా చెట్టు నాటుకున్నామంటే మా దగ్గర ప్లేస్ లేదు, కానీ ఇంతకుముందు మా అమ్మల ఇంటి దగ్గర నాటింటిమి, ఇల్లు కట్టిస్తుంటే కొట్టేసేసినాము. చెట్టు నిండా ఇవే ఉంటాయండి ఫ్రూట్స్. చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయో. ఇది బాక్స్ బాక్స్ తీసుకున్నాము, గంప గంప, ఎందుకంటే మేము ఎక్కువగా తింటాము, ఇది హెల్త్కి మంచిది కదా. అది కాక ఈ 2 నెలలే కదా, ఈ 2-3 నెలలే ఇవి దొరికేది, తర్వాత దొరకవు ఇంకా. ఇదిగోండి ఇంకా అన్నీ తీసి పెట్టేస్తున్నాను. ఇంకా మనము బాక్స్ కొనుక్కున్నామంటే దాంట్లో కొన్ని సన్నవి ఉంటాయి, కొన్ని లావుటివి ఉంటాయి. అన్ని లావుటివి అయితే ఇయ్యరు కదా. ఇంకా కొన్ని సన్నవి కొన్ని లావుటివి రెండు కలిసి ఉన్నాయండి. ఇలా పెట్టేసుకొని తర్వాత లావుటివన్నీ ఈ బాక్స్లోనే పెట్టేస్తాను. పెట్టేసి సన్నవి మాత్రం వేరే దాంట్లో పెడతాను. అవి మాగుతే అవి, ఇవి మాగుతే ఇవి తింటుండొచ్చు. ఇంకా ఇవైతే జ్యూస్ చేసుకోవడానికి అంత పనికిరావు, కానీ కేవలం పండ్లే తినాలండి. మనం జ్యూస్ చేసుకోవడానికి మిగతా యాపిల్స్ వాటి మాదిరి జ్యూస్కి అయితే పనికిరావు. ఇంకా రేపటికైతే కొన్ని మాగుతాయండి. ఇప్పటికైతే ఇదిగో కొన్ని చిన్న చిన్నవి మాగినాయి. రేపటికైతే ఇంకా తినడానికి పనికి వస్తాయి. ఈ నైట్ అంతా అలానే పెట్టేస్తే ఉదయానికి కొన్ని మెత్తబడిపోతాయి, తినడానికి పనికి వస్తాయండి. చూడండి ఎన్ని పండ్లు ఉన్నాయో.
అన్ని ఫ్రెష్ కాయలండి. ఇంకా ఇవి అయితే పెద్ద పెద్దవి అయితే చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. దీని కళ్ళు పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇలాంటివి ఉంటే దొరికితే మనకు ఎంత బాగుంటుంది కదా. మనము మామూలుగా బయట బండ్ల మీద అందు కొనుక్కున్నా కూడా ఇంత ఫ్రెష్గా ఉండవండి. ఇదిగోండి, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇవి తెచ్చుకోవడము, ఇవి చాలా రోజుల నుంచి 4-5 రోజుల నుంచి చెప్తున్నామండి. అవి వాళ్ళు తెంపే వాళ్ళకి ఈ రోజు తీసుకురండి, ఈ రోజు తీసుకురండి అంటే కొన్ని రోజులు ఏమో వర్షాలు పడుతున్నాయి అన్నారు. తర్వాత మొత్తానికైతే ఇంకా నిన్న చెప్పినాము రేపు తీసుకొస్తామని, ఈ రోజు తీసుకొచ్చినారు. ఇంకా చాలా ఫుల్ హ్యాపీగా ఉందండి ఈ పండ్లను చూస్తే. నాకైతే ఈ పళ్ళను చూస్తుంటే ఇంకా అన్నం కూడా తినాలనిపించలే, ఈ ఫ్రూట్సే తినాలనిపిస్తుంది. నాకు ఎక్కువగా ఇష్టం అండి ఫ్రూట్స్ అంటే ఇవి. ఇంకా అందుకోసమని బాక్స్ బాక్స్ తెప్పించుకున్నాము. చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.